కర్నూలు జాతీయ ఏకతా దినోత్సవం సందర్భంగా నిర్వహించనున్న రన్ ఫర్ యూనిటీ ర్యాలీని ఘన విజయం చేయాలని రాజ్యసభ సభ్యుడు ఆర్. కృష్ణయ్య, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు పిలుపునిచ్చారు. నవంబర్ మొదటి వారంలో ఈ ర్యాలీ నవంబర్ మొదటి వారంలో ఈ ర్యాలీని మై భారత్ యువజన విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. యువత అంతా ఉత్సాహంగా పాల్గొని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐక్యతా స్ఫూర్తిని స్మరించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన అధికారి రాహుల్ రెడ్డి పాల్గొని యువతలో దేశభక్తి, ఐక్యతా భావన పెంపొందించాలన్నారు.
Okay okay.
పేరు రాహుల్ రెడ్డి. నేను నే- ఆ, మై భారత్ జిల్లా యువజన అధికారి. ఈరోజు నూట యాభై సంవత్సరం ఆయన జన్మ ఆ, జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ అంటే అందరూ ఐకమత్యంతో పాదయాత్రని ఈ ఆ, కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థ మై భారత్ వాళ్ళు ప్రారంభించారు. కర్నూలులో రెండు చోట్ల చేయబోతున్నాము. సో ఇది నో ఉమ్, సో మనం ఆ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వాతంత్రం రాకముందు ఎన్నో చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి. వాళ్ళందరినీ భారతదేశంలో కలుపుతున్నారు. అదే కాకుండా అతి ముఖ్యమైన నిజాం పరిపాలనని భారతదేశంలో విలీనం చేశారు. ఇవన్నీ మనం పెద్ద పట్టించుకోవచ్చు, కానీ ఆ రోజున అది చేయకపోయి ఉంటే మన దేశం ఒక యూరోపియన్ యూనియన్, ఈరోజు యూరోపియన్ యూనియన్లో ఎన్నో చిన్న చిన్న దేశాలు ఉన్నాయి. మన దేశం కూడా అదే కాకుండా అఖండ భారతదేశంగా ఆ, రూపుదిద్దులో ఆయన పాత్ర ఎంతో ఉంది. అందుకనే ఆయనకి ఉక్కు మనిషి అని బిరుదిచ్చారు. ఈ సందర్భంగా ఆయన నూట యాభై సంవత్సరం జయంతి అంటే పుట్టినరోజు సందర్భంగా ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించబోతున్నాం. దీంట్లో మన కర్నూలు ఎంపీ గారు బస్తిపాటి నాగరాజు గారు ఒక వారం తర్వాత కర్నూలులో జరగబోయే రన్ ఫర్ యూనిటీ ప్రోగ్రామ్ని ప్రారంభించబోతున్నారు. ధన్యవాదాలు. నా పేరు రాహుల్ రెడ్డి అండి. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మన భారతదేశం అనేది ఆ, ఒక ఇంకా విభిన్న మరి ఏ దేశంలోనూ ఉండదు మన భారతదేశం. ఈ మన చెప్పాలంటే ఇన్ని ఆ, ఈరోజు మనం అఖండ భారతదేశంలో ఉన్నామంటే దానికి ఏకైక కారణం డాక్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ధన్యవాదాలు.
పేరు, క్యాడర్ చెప్పండి.
నా పేరు రాహుల్ రెడ్డి అండి. నా- నేను ఆ, ఈ జిల్లా యువజన అధికారి. నాది మాట్లాడు. Thank you.